మనం ఆరాధించే ముందుగా దేవుని వాక్యములో నుండి కొన్ని మాటలను మనము ధ్యానించుకొని మనం ఆరాధనలో ప్రవేశిస్తాం. దెస్సలోనీయులకు రాసిన రెండవ పత్రిక మనం పోయిన వారము రెండో అధ్యాయము 13వ వచనాన్ని ధ్యానం చేశాం. పోయిన వారం మనము ప్రభువు వలన ప్రేమింపబడిన వారలారా అనేది మనం ఆరాధన కొరకై ధ్యానం చేశాము. తిరిగి ఈరోజు మరొక అంశాన్ని ఇక్కడే మనము చూద్దాం. తెస్సలోనీయులకు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయము 13వ వచనం. సహోదరులారా, మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరుచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, కీర్తనుడు అయిన మా స్వామి, మీకు స్తోత్రాలు. ఇంతవరకు పాటల ద్వారా మీరు మహిమ పొందారు. తిరిగి మేము మీరు సంతోషించులాగున మేము ఆరాధించుటకు మా ముందుకు తీసుకురాబడిన పరిశుద్ధ లేఖనమును ఆధారము చేసుకొని కొన్ని మా పట్ల మీరు చేసిన ఉపకారములను మేము జ్ఞాపకం చేసుకొని మిమ్మల్ని ఆరాధించుటకు సహాయము చేయమని యేసు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్. చదువుకున్న భాగములో మనలను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరుచుకొనెను.
దేవుడు మనలను ఏర్పరచుకొనెను అనే మాట ఇక్కడ దేని కొరకు ఏర్పరచుకొనెను అనేది కూడా ఇక్కడ తెలియజేయబడుతుంది. దేని కొరకు ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు అంటే రక్షణ కొరకు. ఎప్పుడు ఏర్పరచుకున్నాడో కూడా ఇక్కడ దేవుడు రాయించాడు. ఆది నుండి. ఆది నుండి అనగా దానికి కింద ఫుట్ నోట్లో ఏమిచ్చారంటే ప్రథమ ఫలముగా అంటాడు. ప్రథమ ఫలము అంటే ఏంటి? మొదటగా. మొదటగా ఏదైతే మనము చూస్తామో అదే ప్రథం. మొదటి కుమారుడు లేక మొదటి కుమార్తె లేక పంటలో మొదటగా మనము లేక జంతువులలో పుట్టినది, మొదటి పుట్టినది, ఉద్యోగ బాధ్యతల్లో మొదటి జీతము, అలాగ ప్రతిదానిలో మొదట అని. కనుక దేవుడు మనల్ని ఆ రీతిగా ఎన్నుకున్నాడు. ఏ రీతిగా? మనము ప్రథమ ఫలముగా ఎన్నిక చేయబడ్డాం. ఆది నుండి అనగా అపోస్తులుడైన పౌలు గారు రాస్తాడు ఎఫెసీయులతో మాట్లాడుతూ. ఆ ఎఫెసీలు అన్యజనులలో నుంచి క్రైస్తవ్యాన్ని స్వీకరించిన వారు, ప్రభువుని ఎరగని వారు, ప్రభువుకి దూరస్తులు వాళ్ళు, వాగ్దానము లేనివారు, పౌరత్వము లేనివారు, ఇశ్రాయేలీలనే దేవుని ప్రజలతో వాళ్ళు ఎప్పుడూ ఏకీభవించనటువంటి వారు. అలాంటి అన్యమతములో నుంచి దేవాది దేవుని సువార్త విని ప్రభు అయిన యేసుక్రీస్తుని తమ రక్షకుడుగా, తమ దేవుడుగా భావించి వారు యూదులతో కలిసిపోయారు. అప్పుడు వాళ్ళతో పౌలు గారు అంటాడు, ఎఫెసీ పత్రిక 1:6లో మనం చూస్తే ఆయన అంటాడు కదా, జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తులో మిమ్మును ఆయన ఏర్పరుచుకొనెను అంటాడు. ఎప్పుడు మన ఏర్పాటు అని అంటే, నువ్వు నేను దేవుని ఆలోచనల్లోనికి ఎప్పుడు వచ్చాము అని అంటే, ఉదాహరణగా నేను 1999వ సంవత్సరంలో యేసు ప్రభువుని గురించి తెలుసుకున్నాను అని నేను అంటాను. నువ్వు కూడా అలాగనే నీ డేట్ చెప్తావు. కానీ అసలు దేవుడు నిన్ను నన్ను అసలు ఏర్పరచుకున్నది ఎప్పుడు అని అంటే, నీ కళ్ళకి కనిపించే ఈ సృష్టి ఏది లేదు. అసలు ఏది లేనప్పుడు ఆయన ఆలోచనల్లో మొట్టమొదట ఉన్నది ఎవరు అని అంటే, ఈ భూమి, ఆకాశ, సూర్య, చంద్ర నక్షత్రాలు, పర్వతాలు, నదులు, సముద్రాలు, ఇంకా ఇంకా ఎన్నో వింతలు విచిత్రాలు ఈ సృష్టి కాదు.
మానవుని కొరకే దేవుడు ఇదంతా సృష్టించి అప్పుడు ఆయన ఆలోచనల ద్వారాగా ఆయన స్వరూపమందు ఆయన పోలికలో మనల్ని సృజించాడు. అది మన మొదటి యొక్క ప్రారంభం. అలాగే దేవుడు మనల్ని ప్రథమ ఫలంగా ఆయన మనకి రక్షణ ఇచ్చాడు. మన రక్షణ ఎంత గొప్పదో నిజంగా ఎరిగిన వాళ్ళైతే నిజంగా విశ్వాసులుగా బ్రతుకుతారు. నిజంగా ఎరిగితే అంటే వాళ్ళకి రక్షణ యొక్క విలువలు ఎంత గొప్పవో తెలియక దేవునిలో వాళ్ళు వెనకబోతూ ఉంటారు, ముందుకు వస్తూ ఉంటారు. అలా ఏమంటారంటే దాన్ని ఏమంటారు, అదే పడి లెగుస్తారు అనొచ్చు, తర్వాత అల్ప విశ్వాసం అనొచ్చు, తర్వాత ఏదో అంటారు అమ్మా, నామకార్థము, చాలా పేర్లు పెడతారు వాళ్ళకి, చాలా ఉంటాయి వాళ్ళకి పేర్లు. అలా అస్థిరులు, అస్థిరత్వం. అస్థిరత్వం అంటే ఏంటి? స్థిరత్వము, అస్థిరత్వం. స్థిరత్వం అంటే ఏంటి? వాళ్ళు దేనికి కూడా లోపరచబడరు. ఇక రక్షించబడిన వాళ్ళు దేనికి ఇక లోపరచబడరు. వాళ్ళ యొక్క మనసంతా కూడా దేవుని ప్రణాళికల మీదే వాళ్ళు ఉంటారు. అస్థిరులు ఎలాగుంటారు అని అంటే, ఏదైనా చిన్న పని పడింది అనుకో, స్వల్పం ఏదైనా ఓ 10 రూపాయలు ఊరకొస్తున్నాయన్న ఆదివారం, ఏముందిలే ఆడ 10 రూపాయలు, ఆడ భోజనాలు పెడుతున్నారు, ఏముందిలే అది తిని వెళ్దాంలే. అలాగా అస్థిరత్వం. ఈరోజు మీకు రక్షణ ఎంత గొప్పదో, రక్షణ అనే విషయంలోనికి వస్తే పాత నిబంధన భక్తులకి రక్షణ ఉన్నది, నూతన నిబంధన భక్తులకి రక్షణ ఉన్నది. పాత నిబంధన యొక్క భక్తుల రక్షణ మన రక్షణతో పోల్చుకుంటే మనదే గొప్పది అని హెబ్రీ గ్రంథకర్త చెప్తాడు. హెబ్రీలకు రాసిన పత్రికలో 2వ అధ్యాయములో ఈ రక్షణను గురించి ఇక్కడ ఒక హెచ్చరిక ఇవ్వబడింది. రక్షణ ఎలాంటిది అని అంటే మనం ఒక హెచ్చరికగా తీసుకోవాలి. 2వ అధ్యాయము 3వ వచనం, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యము చేసిన యెడల రక్షణ. అందుకే ఇందాక చెప్పాను స్థిరులు అస్థిరులని. ఇది నిర్లక్ష్యం చేస్తారు. రక్షించబడిన వారు దైవికమైన విషయాలలో ఎలా ఉంటారంట? ఎలా నిర్లక్ష్యంగా ఉంటారంట. అంటే పట్టనట్లుగా, లెక్కలేనితనం. నిర్లక్ష్యం అంటే మన గ్రామీణ భాషలో చెప్పాలంటే లెక్కలేనితనం. నువ్వు ఎవరిని లెక్క లేకుండా ఉంటావు ఆరాధించే దేవుని బిడ్డలమైన మనము అంటే దేవుడంటే లెక్కలేనితనము. దేవుడంటే ఎలాగ చూస్తాం మనం? ఏమా మనం అన్న ఇక్కడ నేను ఎప్పుడు అలా చూడను. దేవుడిని కొందరు ఎలా చూస్తారంట? ఎలా చూస్తారు? సీపుగా చూస్తారు. ఏముందలే సరే, సామాన్యమైన వాటికి భయపడతాం కానీ దేవునికి భయపడం. ఆరాధన ఎంత శ్రేష్టమైందంటే ఈ రక్షణ గొప్పది అంటాడు. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యము, ఈ గ్రంథకర్త తనను కూడా కలుపుకొని మాట్లాడుతున్నాడు. మనం నిర్లక్ష్యము చేస్తే తప్పించుకోలేం. ఇక్కడ బాగానే ఉంటాం కానీ అక్కడ ఇప్పుడు చూడండి, ఉదాహరణగా మన పిల్లలు ఉంటారు. మన పిల్లలు సంవత్సరం అంతా బాగానే ఉంటారు, బడికి పోతున్నారులే అనుకుంటాం కదా. కానీ వాళ్ళు చదువులు ఎలా ఉన్నాయో మనకు తెలియదు, వాళ్ళు బడికి పోతున్నారో లేదో మనకు తెలియదు. సంవత్సరం ఆఖరిలో ఏం తెలియదు, ఫలితాలు వస్తాయి. ఫలితాలు వచ్చినప్పుడు ఏమవుతుంది? అక్కడ వాళ్ళకి తీర్పు జరుగుతుందన్నమాట. మార్కులనే లిస్టు వాళ్ళ చేతిలో పెట్టి ఉపాధ్యాయులు తీర్పు తీరుస్తారు. వాళ్ళ స్థాయి ఎంతవరకు ఉందో మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఇలాంటివి మనం ఉదాహరణగా తీసుకోవాలి. మనకు దేవుడిచ్చిన రక్షణ విషయంలో కూడా మనము ఎంతవరకు కొనసాగుతున్నాం, ఎంతవరకు మనం ఆత్మీయంగా ఎదుగుతున్నాం, ఎంతవరకు దేవుని భయాన్ని కలిగి ఉన్నాం, ఎలాగ మనం ప్రభువుని కీర్తిస్తున్నాం, ఇలాంటి విషయాలలో మనం జాగ్రత్తని వహించవలసిన బాధ్యత మన మీద ఎంతైనా కూడా ఉంటుంది. కనుకనే దేవుని వారలారా, మనం తప్పించుకోలేం. ఒక దినాన ఖచ్చితంగా ఫలితాలుంటాయి. ఎందుకు ఇంతగా హెచ్చరిస్తున్నాడు అని అంటే, నీ రక్షణ విలువ ఇక్కడ రాయబడింది. నా రక్షణ విలువ ఇక్కడ రాయబడింది. ఏంటి ఆ రక్షణలో ఉన్న విలువలంటే, ఇక్కడ పాత నిబంధన భక్తుల రక్షణ, క్రొత్త నిబంధన భక్తుల రక్షణ. ఈ హెబ్రీ పత్రిక అంతా కూడా పాత ఒడంబడిక, నూతన ఒడంబడికని రెండింటిని కలిపి మన భాషలో చెప్పాలంటే దానికి దీనికి ఉన్న తేడాల గురించి చెప్తాడు ఈ భక్తుడు. ఈ గ్రంథం అర్థం చేసుకోవడం చాలా కష్టం, అలాగనే చాలా తేలిక. ఇది గ్రంథం ఎంత కష్టంగా ఉంటాయో పదాలు, మనము దేవుని ఆత్మపూర్ణులమై ధ్యానం చేస్తున్నప్పుడు చాలా తేలికగా కూడా పరిశుద్ధాత్ముడు మనకు అర్థం చేసుకోవటానికి అవగాహన కల్పిస్తాడు ఆయనే. చూస్తే ఇక్కడ దేవుని వారలారా, పాత నిబంధన యొక్క భక్తుల రక్షణ ఎక్కడి నుంచి వాళ్ళకి రక్షణ అంటే ఐగుప్తు నుండి వాళ్ళు రక్షణ పొందారు, విడుదల. రక్షణ అంటే విడుదల, విమోచనము అని కూడా చెప్పవచ్చు. వాళ్ళు ఐగుప్తులో బంధకాల్లో ఉన్నారు, బానిసలుగా ఉన్నారు, స్వాతంత్రము లేనివారిగా ఉన్నారు, ఆకలి దప్పలతో ఉన్నారు, నిద్రలేని పరిస్థితులు, ఎట్టి చాకిరి చేసే బానిసత్వంలో ఉన్నారు. అలాంటి వారు దేవుని తట్టు చూస్తూ వచ్చారు, మాకు విడుదల కావాలి ప్రభువా అని ప్రార్థనలు చేస్తూ వచ్చారు. వారి ప్రార్థనలు దేవుడు ఆలకించి ఆయన తన దాసుడైన అబ్రహాముతో చేసిన ప్రమాణమును ఆ సమయం ఆసన్నమైనప్పుడు వారి ప్రార్థనను దేవుడు ఆలకించి ఆయన వారికి విడుదల దయచేశాడు. ఎవరి ద్వారాగా దయచేశాడు? మోషే అనే ఒక నరుని ద్వారాగా వాళ్ళకి విమోచనం దొరికింది. ఇక ఇప్పుడు మన దగ్గరకు వద్దాం. మన దగ్గరకు వస్తే మనం ఎక్కడ బానిసలంగా అయ్యాము అని అంటే యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన శుభవార్త 8:34లో అంటాడు కదా, యేసు ప్రభువారు పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు అంటాడు. మనందరం ఎక్కడ దాసులముగా ఉన్నాము? ఇశ్రాయేలీలనే ప్రజలు ఐగుప్తులో దాసులుగా ఉన్నారు. మనము పాపమనే దాస్యము క్రింద ఉన్నాము. ఇశ్రాయేలీలనే ప్రజలు కష్టాలలో, నిట్టూర్పులలో, కన్నీళ్లతోటి, ఆకలితోటి, నిద్రలేని పరిస్థితులు, చివరికి మరణకరమైన స్థితిలో కూడా వాళ్ళు ఉన్నారు. మగపిల్లవాడు పుడితే ఏం చేయమంటున్నాడు రాజు? చంపేయండి అంటున్నాడు. అంటే మరణం అక్కడ కూడా ఏలుబడి చేస్తూ వచ్చింది. కానీ ఇక్కడ మన విషయంలోనికి వస్తే మనం ప్రార్థన చేసిన వాళ్ళమే కాదు. యేసు ప్రభు నామమే మనకు తెలియని వాళ్ళం. మనము కూడా అన్య జనాంగమే.
అయితే దేవుని వారలారా, మనము ప్రార్థన చేయకపోయినా మనకి రక్షణ కలిగించుడు కొరకై మోషే రాలేదు. దేవుడే పరలోకము నుండి భూమి మీదకు దిగొచ్చాడు. ఆయన పేరు యేసు క్రీస్తు. మన రక్షణ కొరకై యేసు ప్రభువారే స్వయంగా వచ్చాడు. ఇది ఎంత గొప్ప రక్షణ! అందుకే గొప్ప రక్షణ అన్నారు. ఇప్పుడు ఇశ్రాయేలీలు రక్షణ గొప్పదా, మన రక్షణ గొప్పదా? ఇంకొక కోణంలో చూస్తే ఇశ్రాయేలీలనే ప్రజలకి వాగ్దానం ఉన్నది. మీరు ఫలానా టైములో నాలుగో తరములో మీకు రక్షణ ఉన్నది అని దేవుడు ముందుగానే ప్రవచించాడు. మనకి వాగ్దానము లేనే లేదు. మనకు వాగ్దానం లేదు. మనం దేవుని ప్రార్థించిన వారిమి కాదు. అసలు దేవుడు ఎవరో కూడా తెలియనటువంటి జనాంగం మనం. అలాంటి మన కోసమై దేవుడే మన కోసం ఈ లోకానికి దిగి వచ్చాడు. ఇది మొదటి సంగతి. రెండవదిగా, ఇశ్రాయేలీల కొరకు మోషేను నియమించిన దేవుడు వారికి విమోచనాన్ని ఎలా కలిగించాడంటే, దేవుని వారలారా, ప్రతి ఇంటికి కూడా రక్తబలి జరగాలి. గొర్రెపిల్ల ప్రతి ఇంటికి ఒకటి వధించబడాలి. దాని రక్తము వారి ఇంటి ద్వారబంధకముల మీద వ్రాయాలి అని చెప్పాడు కదా. అంటే గొర్రెపిల్ల వధ జరగాలి, అక్కడ రక్త ప్రోక్షణం, వాళ్ళకి విమోచనం. అయితే దేవుని వారలారా, వాళ్ళ కొరకు గొర్రెపిల్ల వధించబడింది. నీ కొరకు నా కొరకు యేసు ప్రభువే వధించబడ్డాడు. అందుకే ఇది గొప్ప రక్షణ. యోహాను చెప్తాడు కదా, యోహాను పత్రిక, యోహాను సువార్త 1:9లోన ఎక్కడో ఉంటుంది, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అంటాడు. ఎవరి గొర్రె పిల్ల అంటే ఆనాడు ఇశ్రాయేలీల కొరకై ఒక గొర్రె పిల్ల వధించబడింది. ఈరోజు నీ నా గొప్ప రక్షణ కొరకై యేసు ప్రభువారే గొర్రె పిల్లగా వధించబడ్డాడు. అది రక్షణ అంటే. నీ కోసం ఆయన ప్రాణం ఇచ్చాడు, ప్రాణం ఇచ్చాడు. మరి మనం ఆరాధించేటప్పుడు ఏమి జ్ఞాపకం చేసుకుంటున్నాం? మనం దేవుని మందిరాన్ని వదిలిపెట్టి దూరంగా ఉన్నప్పుడు ఇవి జ్ఞాపకం ఉంటున్నాయా? రక్షించబడ్డావా నువ్వు? నీకు అసలు రక్షణ అంటే ఏందో తెలుసుకున్నావా? రక్షణ విలువెంత గొప్పదో తెలుసుకున్నావా? కనుక ఆ రీతిగా దేవుని వారలారా, ఇది రెండవది. ఒకటి మోషే అనే నరుడు వాళ్ళకి, యేసు అనే దేవుడు మనకి. రెండవదిగా గొర్రెపిల్ల వధ జరిగింది విమోచనం కొరకై, యేసు క్రీస్తే మన కొరకు వధించబడ్డాడు. మూడవదిగా చూస్తే ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా ఇశ్రాయేలీలు ఈ రోజు కూడా వాళ్ళు పాప పరిహారార్థ బలులు అర్పిస్తూనే ఉన్నారు, బలులు అర్పిస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు మనకి ఆత్మ సంబంధమైన బలులు అర్పిస్తున్నాం మనం. జిహ్వా ఫలాలు, నోటి మాటల ద్వారా మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నాము. తర్వాత వాళ్ళకి ఆహారము దేవదూతలు భుజించే మన్నాని దేవుడిచ్చాడు. అది ఎంతో శ్రేష్టమైనది. దేవదూతల ఆహారమే ఇచ్చాడు. కానీ మన ఆహారము అంతకంటే శ్రేష్టమైనది. యేసుక్రీస్తు వారే ఇది నా శరీరము, ఇది నా రక్తము, ఇది తిని త్రాగువాడు నిత్యము జీవిస్తాడు. మన్నా తిన్న వాళ్ళు చచ్చారు, మధ్యలోనే అకాల మరణాలు వచ్చాయి, అరణ్యములో రాలిపోయిరి, భూమి నోరు తెరవగా భూగర్భములోనికి పాతి పెట్టబడ్డారు. కానీ ఈ ఆహారము నిత్య జీవాన్ని ప్రసాదిస్తుంది దేవుని వారలారా. అందుకే ఇది గొప్ప రక్షణ. ఇశ్రాయేలీలు విమోచనము ఎక్కడికేనంటే భౌతికమైన భూ సంబంధమైన కనాను అనే ఒక ప్రదేశానికి, కానాన్ అనే ఒక ప్రాంతానికే వాళ్ళ ప్రయాణం. ఈరోజు నీ ప్రయాణం నా ప్రయాణం ఎక్కడికి అని అంటే దేవుని వారలారా, ఈ రక్షణ ఎక్కడికి తీసుకెళ్తుంది అని అంటే దేవుని రాజ్యానికి తీసుకొని పోతుంది. దేవుడు ఎక్కడున్నాడో తెలుసుకోబోతున్నాం. దేవుని స్వరూపం ఎలా ఉన్నదో చూడబోతున్నాం. ఆయన స్వరూపములో మనము కూడా ఏమైపోతున్నాము? ఆయనలో మనం కూడా ఐక్యపరచబడుచున్నాం. అలాంటి గొప్ప ధన్యత ఈ రక్షణ ద్వారాగానే మనకు లభిస్తుంది. ఇట్టి రక్షణ కొరకై మానవుడు స్వహాతాగా ఇలాంటి రక్షణ పొందలేడు. తనకు తానుగా ఏది కూడా చేసుకోలేడు. అందుకే ఈ రక్షణ పొందాలి అని అంటే మానవుడిలో ఉన్న పాపాలు అడ్డంగా ఉన్నాయి. పేతురు రాస్తాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం 24వ వచనములో మనం చూస్తే దేవుని బిడ్డలారా, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఈ రక్షణ నీకు నాకు ఎలా వచ్చింది అని అంటే దేవుని పిల్లలారా, ఎలా వచ్చింది అని అంటే గ్రహించి ఆరాధించాలి మనం. నీ నా పాపాలు రక్షణకి ఆస్కారం ఇవ్వలేదు. మన పాపము మనల్ని మరణానికి అప్పగించింది. మన పాపము అలాంటి మరణానికి మనల్ని అప్పగించినప్పుడు దేవుడు ఆ పాపమును ఆయన మీద వేసుకున్నాడు. ఆ పాపానికి రావలసిన ఆ శిక్ష ఆయన మీద వేసుకున్నాడు. ఆ శిక్షకి చిహ్నమే సిలువ.
ఆ శిక్షకు చిహ్నమే సిలువ. ఆ సిలువ అనేది ఏదో ఆడంబరాలుగా, అలంకరణగా ఇళ్లల్లో పెట్టుకోవడానికో చేతులకు కట్టుకోవడానికో కాదు. అది శిక్ష. దానిలో ఏమున్నాయంటే సర్వలోక మానవాళి పాపాలన్నీ ఆ సిలువలో ఉన్నాయి. ఆ సిలువ భారభరితాన్ని మోయగలిగిన శక్తివంతుడు ఏ మానవుడు లేడు. యేసు ప్రభు ఒక్కరే దానిని ఆ ఎత్తైన శిఖరం మీదకి తీసుకెళ్ళాడు. ఆ పాపాలని, ఆ పాపపు సుట్టలన్నీ, ఆ పాపాలన్నీ కూడా ఆ మ్రాను మీద ఆ మేకులతో కొట్టేశాడు. ఆ పాపాలు తుడిసివేయబడ్డాయి, ఆ రక్తములో కడగబడ్డాయి పాపాలన్నీ కూడా. మనలను ఆయన పవిత్రపరిచాడు. అదే కదా తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 2:13 ఏమంటాడు ఆయన? 2:13 ఏమంటున్నాడు ఆయన? 2:13లో ఆత్మ మిమ్మును పరిశుద్ధపరుచుట వలన. కనుక పాపాత్ములమైన మనకి దేవుని యొక్క మరణం, దేవుని యొక్క శిలువ యాగం, దేవుడు చేసిన పని ఏమిటి అని అంటే, దేవుని వారలారా, పాపాత్ములమైన మనం పరిశుద్ధపరచబడ్డాము, పాపము తొలగించబడింది, పరిశుద్ధత పొందుకున్నాము. ఇట్టి పరిశుద్ధులే ఆయన ఆరాధించాలి. ఎవరు పడితే వాళ్ళు ఆరాధించలేరు. పరిశుద్ధత లేకుండా ఒకవేళ మనము ఆరాధించినా అది ఒక నటనా జీవితం అయిపోయిందే తప్ప అది నిజంగా దేవుడు ఆస్వాదించలేడు, ఆయన తీసుకోలేడు, ఆయన సంతోషించలేడు. అసలు ఆయన అక్కడ ఉండడు, ఆయన అక్కడ ఉండడు కూడా. కనుక మన జీవితంలో దేవుడు మన పాపాల కోసం చేసిన త్యాగం ఇక్కడ కనపడుతుంది. మన పాప ప్రాయశ్చిత్తం కొరకై మనకి బదులుగా ఆ కలవరి శిలువ అనే పాపపు మ్రాను ఆయన భుజం మీదగా తీసుకున్నాడు. ఆయనే తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆ పాపాలన్నీ కూడా రక్త ప్రవాహములో కడిగివేశాడు, పరిశుద్ధపరిచాడు. ఇశ్రాయేలీలు కంటే కూడా గొప్ప రక్షణ ఈరోజు నీకు నాకు ప్రసాదించాడు. ఇట్టి రక్షణను బట్టి మనం ప్రభువుని గొప్పగా మనం ఆరాధించుదాం. ఒకరి తర్వాత ఒకరు ప్రభువుని ఆరాధించండి.